భానుమతి అహల్యని కొట్టి అహల్య కార్తీక్ని దొంగ అని అన్నందుకు నిందలు వేస్తూ ఉండగా అహల్య ఎటువంటిదో బావ ఎటువంటి వాడో నాకు బాగా తెలుసు అని అంటుంటాడు గౌతమ్. ఏం తెలుసురా నీకు? దాన్ని సపోర్ట్ చేయడం తప్ప. ఆ కుబేరా చెల్లి పెళ్లి కోసం మీ నాన్న పది లక్షలు తెప్పించాడు, ఆ డబ్బులు పోయాయి. ఇప్పుడు ఆ డబ్బులు దొరకకపోతే ఆ అమ్మాయి జీవితం నాశనం అయిపోతుంది, మన ఇంటి పరువు పోతుంది. వాటి గుచ్చి ఆలోచించవు, నీ పెళ్ళాం గుచ్చి ఆలోచిస్తావు అని భానుమతి మండిపడుతూ ఉండగా ఆ డబ్బులని నేను తీసుకొస్తాను, ఒక వన్ డే టైం ఇవ్వండి అని అంటూ అహల్యని తీసుకొని వెళ్ళిపోతాడు గౌతమ్. రాత్రి కాగానే బంగారాజుకి జరిగిన అవమానాన్ని తలుచుకుంటూ అహల్య ఏడుస్తూ ఉండగా గౌతమ్ దగ్గరికి వస్తాడు. మరోవైపు అనామిక కూడా నిలదీస్తూ ఉంటుంది కార్తీక్ని. నిజం చెప్పండి, మీరేదైనా చేశారా? అహల్య ఎందుకు అలా అడిగింది? ఎందుకంటే యామినికి డాక్యుమెంట్స్ ఇచ్చింది మీరే. నేను టూర్కి వెళ్ళకముందు పది లక్షలు కావాలని అడిగారు. నేను వచ్చేలోపే పది లక్షలు ఇంట్లో కనబడకుండా పోయాయి. నాకు తెలిసి మీరే తీశారేమో, నిజం చెప్పండి, మా తమ్ముడు ఎలాగైనా పసిగడతాడు అని అనామిక అంటూ ఉండగా, లేదు లేదు నాకేం తెలీదు, మీ తమ్ముడు కనిపెడతాడన్నాడు కదా చూడు అని కార్తీక్ తప్పించుకునే ప్రయత్నం చేయగా, మరి అహల్య రూమ్లో అడిగితే అంత పెద్ద గొడవ ఎందుకు చేశారు అని అనామిక నిలదీస్తూ ఉండగా, ఒక్కసారి పడితే ఎప్పటికీ అదే అలవాటవుతుందని అలా చేశానంతే అని అంటూ ఉంటాడు కార్తీక్. మరోవైపు అవును, మీరు మా బావపై ఎందుకు డౌట్ పడ్డారు, ఇంతకు ముందు ఇటువంటివి జరిగాయా అని అహల్యని గౌతమ్ నిలదీస్తూ ఉండగా, ఇంట్లో గొడవలు పెట్టడం ఇష్టం లేక, లేదండి అటువంటిదేం లేదు, అలా కాదు ఊరికనే అడిగా అని అంటూ మాట మార్చేస్తుంది అహల్య. తెల్లవారగానే ఒక బ్రీఫ్ కేస్తో హాల్లోకి వచ్చి అందరికీ డబ్బులు చూపించి డబ్బులు ఎక్కడికి పోలేదు అని గౌతమ్ చెప్తూ ఉండగా, అదేంటి ఎక్కడున్నాయిరా గౌతమ్ అని అంటూ ఉండగా, ఇంట్లో ఉన్నాయి అంటుంటాడు గౌతమ్. చూసారా చూసారా, ఆ అహల్య మాపై పగపట్టి మమ్మల్ని ఇంట్లో తక్కువ చేయడానికి మా ఆయనని దొంగ చేసే ప్రయత్నం చేసింది అని అనామిక అంటూ ఉండగా, లేదు ఎవరు ఎటువంటి ప్రయత్నం చేయలేదు, మీరు తప్పుడు దృష్టితో చూడడమే కాకుండా పాపం బంగారాజు గారిని అవమానించారు, ఆయన పెద్దరికానికి కూడా వాల్యూ ఇవ్వలేదు అని గౌతమ్ అంటూ అహల్య గౌతమ్ ఇద్దరు కలిసి మేం బంగారాజుని ఇంట్లోకి తీసుకొస్తాం అనగానే, లేదు మనం అందరం అతన్ని నిందించాం, అవమానించాం, అందరం కలిసి వెళ్దాం అని అర్జున్ అనగానే, నీకేమైనా పిచ్చి పట్టిందా, పనివాడికి అంత వాల్యూ ఇవ్వడం ఏంటి అని అంటున్నా వినకుండా అందరూ కలిసి బయటున్న బంగారాజు దగ్గరికి వెళ్తారు. ఇక క్షమాపణ చెప్తారు అర్జున్. మీరు కాదు చెప్పాల్సింది, బావ చెప్పాలి అని అంటూ ఉంటాడు గౌతమ్. మీ తండ్రి కొడుకులకి పిచ్చి పట్టింది, ఎవరేం చేస్తున్నారో అర్థం కావట్లేదు అని భానుమతి విసుక్కుంటూ వెళ్ళిపోతుంది. ఇక నాకు క్షమాపణ అవసరం లేదు బాబు అని అంటూ ఉంటాడు బంగార్రాజు. ఇక నువ్వు ఇంట్లో పనిచేయడం మాకు గిల్టీగా ఉంటుంది, యామిని ఇంటికి వెళ్ళిపోమ్మని అంటూ ఉంటారు సుభద్ర అర్జున్. ఇక దాంతో కంగారు పడిపోతాడు ఆ బంగార్రాజు. లేదయ్యా, నేను వచ్చింది అతిథి అమ్మగారి కోసమే, కానీ ఇక్కడున్న మనుషులతో నేను అటాచ్మెంట్ పెంచుకున్నాను, నేను ఇక్కడే పనిచేస్తాను అని అంటూ ఉంటాడు బంగార్రాజు. సరే నీ ఇష్టం, అహల్య ఇంట్లోకి తీసుకెళ్ళమ్మా అని అంటూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. అలాగే అంటూ అహల్య లోపలికి తీసుకెళ్ళిపోతుంది. ఇక అందరూ వెళ్ళిపోగానే బావా నిన్ను కాస్త మాట్లాడాలి, బయటికి వెళ్దాం పదా అని కార్తిక్ని తీసుకొని గౌతమ్ బయటికి వెళ్ళిపోతాడు. ఇక మళ్ళీ ఎందుకు వచ్చావు మావయ్య, యామిని గారి ఇంట్లో పని చేసుకుంటే సరిపోయేది కదా, నీ బ్రతుకు నువ్వు చూసుకోరాదు అని అహల్య అంటూ ఉండగా, ఇన్నాళ్ళు నన్ను పోషించావమ్మా, ఒక్కసారి మీకు దూరమైనందుకే అమ్మ చేజారిపోయింది, ఇప్పుడు నిన్ను కూడా నేను పోగొట్టుకోలేను, నీతోనే నేను, నీకోసమే నేను ఏదైనా చేస్తాను నీకోసం అని బంగారాజు అహల్యతో అంటూ ఉండగా అప్పుడే వచ్చి నా అతిథి అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఏం కావాలమ్మా అని భయపడుతూనే బంగారాజు అడుగుతూ ఉండగా అహల్య వైపు తిరిగి తనని ఎందుకు వెళ్ళిపోమ్మంటున్నావు అంటూనే, బంగారాజు నా నమ్మకాన్ని నిలబెట్టినందుకు సంతోషం, నువ్వు నాకు సపోర్ట్గా ఇక్కడే ఉండు అని అంటూ ఉంటుంది అతిథి. అలాగేనమ్మా తోడుగా ఉంటాననే అంటున్నా అని అంటుంటాడు బంగారాజు. ఇక మాట మార్చడంతో అతిథి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోవైపు బుల్లబ్బాయ్ అసిస్టెంట్స్ కలిసి వేరే అతని దగ్గర చెకప్స్ అన్నీ చేసుకున్నాక రిపోర్ట్స్ చూసి ఏం ప్రాబ్లం లేదు అని చెప్పగానే గౌతమ్పై మండిపడిపోతాడు బుల్లబ్బాయ్. ఏంట్రా నన్నే కమీడియన్గా చూసావు కదా, నాతోనే ఆటలాడుకున్నావు కదా, ఇప్పుడు సీరియస్ విలన్ అంటే ఎలా ఉంటుందో చూపిస్తా, నిన్ను డైవర్ట్ చేసి అహల్యని ఎత్తుకుపోతా అని బుల్లబ్బాయ్ ప్లాన్ వేసుకుంటూ ఉంటాడు. బుల్లబ్బాయ్ వల్ల మళ్ళీ అహల్య గౌతమ్లకి ప్రమాదమా? కార్తిక్కి గౌతమ్ ఎలా బుద్ధి చెప్తాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.